హలో అండి, ఎలాంటి మినప్పప్పు లేకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇవి ఏం దోశలో తెలుసా? saggu biyyam dosa. ఇలా ఎండాకాలంలో చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి saggu biyyam dosa ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో దోశ అయితే చేయబోతున్నాను. మరి సగ్గు బియ్యంతో దోశ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి చూసి ట్రై చేయండి. మరి సగ్గు బియ్యంతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గు బియ్యంతో అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ దోశ వచ్చేసి. మనం 2 గంటల సేపు నానేసుకుంటే చాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా అవుతుంది. ఎక్కువసేపు నానబెట్టేసుకోకున్న పని లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ముందుగా అయితే మనం సగ్గు బియ్యాన్ని నానబెట్టేసుకుందాము. ఒక కప్పు సగ్గు బియ్యం అయితే తీసేసుకున్నాను నేను. మీరు ఎంత కావాలనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఒక కప్పు సగ్గు బియ్యము. ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇలా ఒక కప్పు సగ్గు బియ్యాన్ని బాగా కడుక్కోవాలి 2-3 సార్లు వచ్చేసి. మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేయకండి, ఊరికి ఒకసారి ఇలా 2-3 సార్లు అనేసుకొని నానబెట్టేసుకోవాలి. కనీసం 2 గంటల సేపు అయినా, లేదు టైం లేదు అంటే ఒక గంట గంటన్నర అయినా సరిపోతుంది. ఇలా 2-3 సార్లు కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ మంచి వాటర్ అనేది వేసేసుకొని ఓ 2 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో సగ్గుబియ్యం అదే కప్పుతో సేమ్ సగ్గుబియ్యం ఎన్నైతే తీసుకున్నామో బియ్యం కూడా ఒక కప్పు అయితే తీసేసుకోవాలి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం, మీరు నార్మల్ బియ్యం అయినా తీసేసుకోవచ్చు. నేను రేషన్ బియ్యం అయితే ఒక కప్పు తీసేసుకుంటున్నాను. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో. ఎండాకాలం అదిగాక చాలా మంచిదండి సగ్గు బియ్యంతో దోశ వచ్చేసి. వీటిని కూడా 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇవి కూడా సేమ్ సగ్గు బియ్యం నానబెట్టేసుకున్నప్పుడే నానబెట్టేసుకోవాలి. ఇలా 2-3 సార్లు బాగా కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. ఇలా 2-3 సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని సేమ్ ఇవి కూడా 2 గంటల సేపు నానబెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇంకా 2 గంటల సేపు కూడా రెండు కూడా నానబెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ లోపు మనం ఇవి నానేలోపు మనం చట్నీ అయితే చేసి పెట్టేసుకుందాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే. ఇలా వేగిన వీటిని ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక డాయి తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మగ్గించుకోవాలి. ఇవి వచ్చేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మగ్గించుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కొన్ని పప్పులు, మనం వేయించుకున్న పల్లీలు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని తర్వాత కూడా పెట్టేసుకోవాలి అండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనకి saggu biyyam కూడా నానింటే లేదో చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 2 గంటల తర్వాత చూడండి మనకి బియ్యం కూడా నానిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు saggu biyyam కూడా నానింటాయి. కనీసం ఒక 2 గంటల సేపు అయినా నానబెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా మనకి నానిపోయింది saggu biyyam కూడాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత బియ్యంలో వాటర్ కూడా వంపేసుకోవాలి చూడండి. కొన్ని పక్కకైతే తీసి పెట్టుకోండి వాటర్, మరి మొత్తం వంపేసుకోకుండా. ఇలా బియ్యంలో వాటర్ కూడా వంపేసుకున్న తర్వాత saggu biyyam కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇలా మీకు కొంచెం ఉంటే ఒకేసారి మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో saggu biyyam బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా మరి మనం బియ్యం మరి పిండి వేసి మిక్సీ పట్టేసుకున్న తర్వాత మరి కొద్దిసేపు పెట్టుకోవాల్సిన పని లేదు, ఇంకా డైరెక్ట్ మనం దోశ వేసేసుకోవడమే. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా మిక్సీలో ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా కొంచెం పట్టుకున్న తర్వాత ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. మరి ఎక్కువైతే వేసుకోకండి, చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా ఉండాలి మనకి పిండి వచ్చేసి. కొంచెం అయితే ఉంది కదా, ఇంక ఇది కూడా పట్టేసుకుందాము. సేమ్ ఇందాక ఎలా పట్టుకున్నామో అలాగే ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాండి. అంతా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు,
హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇన్స్టెంట్గా చేసేస్తున్నాం కాబట్టి వంట సోడా వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మరి ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం దోశ వేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు దోశ బ్యాటర్ వచ్చేసి. సేమ్ అలాగే దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా. ఇంకా ఇప్పుడైతే దోశ వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఎక్కువసేపు అయితే పెట్టాల్సిన పని లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు దోశ. ఇంకా పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఒకసారి నీళ్ళు అయితే వేసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోండి. ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుందాము సెట్ దోశ లాగా. ఇప్పుడు వేసుకున్నాక హైలో పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి దోశలు మటుకు, ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వచ్చింది కాబట్టి తింటే చలువ అనమాట. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసుకుందాం ఇలాగా. ఇలా కొంచెం బాగా కాలిన తర్వాత మనకు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఈ విధంగా. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం చక్కెర అయితే వేసుకోండి. కొంచెం కలర్ అనేది రెడ్గా వస్తుంది, అది స్కిప్ అయింది వీడియో. ఇలా రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత తీసేసుకుందాం. మనకు దోశ అయితే రెడీ అయిపోయింది. వెంటనే మడత పెట్టకండి, ఇలాగే పెట్టుకోండి, లేకుంటే అతుక్కుపోతాయి అనమాట వెంటనే ఇలా మడత పెడితే మనము. మీరు కావాలి అంటే కొంచెం పెద్దగా అయినా వేసుకోవచ్చు దోశను వచ్చేసి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మరి పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. వేసుకొని ఒక గరిటె పిండి వేసుకొని ఇలా పెద్దగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇలా పెద్దగా కూడా చేసేసుకోవచ్చు చూడండి. మళ్ళీ హైలో పెట్టేసుకోవాలి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మీకు నచ్చినట్టు ఎలా అయినా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి పైన. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారు కదా, మనం ఎలాంటి మినప్పప్పు లేకపోయినా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం వేసింది ఓన్లీ బియ్యము, సగ్గు బియ్యమే వేసింది అయితే చాలా బాగా వచ్చాయి. 2 గంటల సేపు నానబెట్టుకుంటే చాలు, మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది. మీరు సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇంకా నేనైతే ఇంకా తీసేసిన చూడండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో మనకు గుల్ల గుల్లగా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. చూసారు కదా సెట్ దోశ ఎంత స్మూత్గా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి.
దోశ వచ్చేసి మనకి క్రిస్పీగా ఉంటుంది చూడండి. ఇలా క్రిస్పీగా కావాలంటే కూడా క్రిస్పీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి చక్కెర వేసుకోండి, ఇలా కలర్ వస్తాయి బాగా. ఇంకా టేస్ట్ అయితే చూసేస్తాను ఇప్పుడు. ఇప్పుడు క్రిస్పీ దోశ ట్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు మటుకు. మీకు నచ్చిన విధంగా వేసుకొని తినచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తారు కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే saggu biyyamto dosa ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.